nellore రూరల్ నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హితవు పలికారు. రూరల్ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు ఈ విషయంపై గతంలో కూడా చెప్పానని, ఇప్పుడు అదే చెబుతున్నానని అన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు, రాజకీయాలయ్యాక స్నేహం, సామరస్యం ఉండాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో స్పష్టమైన విధానంతో ఉందన్నారు. గతంలో మాదిరి తప్పుడు కేసులు, రాజకీయ వేధింపులు ఉండకూడదన్నారు.
నా దృష్టిలో రాజకీయాలు అనేవి, రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికల వేళ ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం రాజకీయాలకు అతీతంగా ముందుకు సాగాల. అందుకే నేను పదే పదే నా వెంట నడిచే నాయకుల కార్యకర్తలకు చెప్తూ ఉంటా, ఎక్కడా కూడా రాజకీయంగా మనకు వ్యతిరేకం చేశారని కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు. రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారైనా, యువ నాయకుడు నారా లోకేష్ గారైనా పదే పదే చెప్పేది ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేధించారని, సాధించారని, అక్రమ కేసులు బనాయించారని, దాడులు చేశారని మనం కూడా అధికారంలో ఉన్నామని అదే పని చేస్తే వాళ్ళకి మనకి ప్రజల దృష్టిలో తేడా లేకుండా పోతుంది. అందుకే ఎక్కడా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదో, కార్యకర్తల మీదో, లేదా ప్రత్యర్థి నాయకుల మీదో, పార్టీ యొక్క ప్రత్యర్థి పార్టీల కార్యకర్తల మీదో అక్రమ కేసులో, వేధింపు చర్యలో, కక్ష సాధింపులో చేయవద్దు. ఎవరైనా సరే చట్ట వ్యతిరేక పనులు చేస్తే అది చట్ట ప్రకారం ముందుకు సాగుతుంది. అంతేగాని రాజకీయ భేదాలు పాటించవద్దు, రాజకీయ కక్ష సాధింపులు పాటించవద్దని మన నాయకులు చెప్తూ ఉన్నారు. దాన్ని కూడా రూరల్లో ఆచరణ చేసి చూపిస్తూ ఉన్నాం. గత 2 నెలలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలైంది. ఈ 2 నెలలుగా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీల మీద ఒక్క కక్ష సాధింపు చర్య లేదు. తెలుగుదేశం పార్టీ కూటమి పరంగా ఒక్క అక్రమ కేసు లేదు అని తెలియజేస్తూ.